Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా సింపుల్గా ఫ్రూట్ రస్క్ ఎలా చేయాలో చూద్దామండి. మీరు కూడా ఒకసారి ఈ simple ప్రాసెస్లో ట్రై చేసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు షుగరు, పావు కప్పు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే త్రీ ఫోర్త్ కప్పు మిల్క్ని కూడా యాడ్ చేసుకొని బాగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ బ్యాటర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టడం వలన రవ్వ అనేది బాగా సాఫ్ట్గా అవుతుంది. చూసారు కదండి, ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే రవ్వ కూడా కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. తర్వాత దీనిలోకి పావు కప్పు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ రస్కులు మంచి ఫ్లేవర్ రావడం కోసం రెండు స్పూన్ల మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం మిక్స్ చేసుకుంటే బ్యాటర్ అనేది ఈ విధంగా థిక్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూను బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. అలాగే half spoon baking powder add చేసుకొని కొద్దిగా పాలను కూడా యాడ్ చేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా ఈ విధంగా లాస్ట్లో వేయడం వలన మనకి కేక్ బ్యాటర్ అనేది చూడండి ఈ విధంగా ఫ్లఫీగా వస్తుంది. మనం ముందు చూసిన కంటే చూడండి బ్యాటర్ కొద్దిగా పొంగినట్టు వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా టూటీ ఫ్రూటీని యాడ్ చేసుకోవాలి. తర్వాత మరొకసారి మిక్స్ చేసుకొని ఈ బ్యాటర్ని గ్రీస్ చేసుకున్న బ్రెడ్ మౌల్డ్లో కానీ లేదంటే కేక్ మౌల్డ్లో కానీ యాడ్ చేసుకోవాలి. లేదంటే ఏదైనా స్టీల్ గిన్నెలో కూడా యాడ్ చేసుకున్నా పర్వాలేదు. తర్వాత ఒక రెండుసార్లు ట్యాప్ చేసుకొని ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోకి పెట్టుకొని బేక్ చేసుకోవాలి. చూడండి, నేను దీనిలో స్టాండ్ పెట్టలేదండి, ఎందుకంటే నేను పెట్టిన బ్రెడ్ మౌల్డ్ అనేది అడుగున టచ్ అవ్వట్లేదు. అడుగున టచ్ అయితే మాత్రం ఖచ్చితంగా స్టాండ్ని యూజ్ చేయండి. ఇప్పుడు దీనిని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే ఈ విధంగా బేక్ అవుతుంది. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కూడా బేక్ చేసుకున్న తర్వాత మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ మౌల్డ్ని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం కేక్ చేసినప్పుడు కేక్ అనేది బాగా కూల్ అయిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేయాలండి, లేదంటే కేకు విరిగిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు డిమోల్డ్ చేస్తే ఖచ్చితంగా కేకు పర్ఫెక్ట్గా రాదండి, అది బేక్ అయినా సరే విరిగిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా డిమోల్డ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఫ్రూట్ కేక్ అయితే రెడీ అవుతుంది. దీనిని ఇలా అయినా సరే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం టూటీ ఫ్రూటీలు వేసాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న కేక్ పీసెస్ని ఒక ప్లేట్లో పెట్టుకొని ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో ఈ ప్లేట్ని పెట్టుకొని బేక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఒక సైడ్ బేక్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా మరొక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా మనం రవ్వతో చేసాం కదా, చాలా క్రిస్పీగా వస్తాయి. టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంటుంది. కలర్ ఈ విధంగా వచ్చిన తర్వాత మాత్రమే తీసుకోండి, లేదంటే లోపల వరకు కూడా సరిగా కుక్ అవ్వదు. అదేవిధంగా మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా పెట్టుకొని మరొక టెన్ మినిట్స్ బేక్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే fruit rusk రెడీ. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం subscribe our channel. Thank you for watching.